హాయ్, హలో, నమస్తే. శోభా కుకింగ్కి స్వాగతం. టుడే సండే స్పెషల్ పెద్ద పీతల కర్రీ ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. పీతల కర్రీ కావాల్సిన పదార్థాలు: చేసి పెట్టుకున్న పీతలు, కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, చింతపండు, పసుపు, ఎండుమిర్చి. కర్రీలోకి మసాలా దినుసులు కావాలి కాబట్టి ముందుగా వేయించుకుంటున్నాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ వేసుకుంటున్నాం. ఉల్లిపాయ కలర్ బాగా చేంజ్ అయ్యేంత వరకు నూనెలో బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయ వేయించుకున్నాం కాబట్టి కొంచెం అదేవిధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయిన తర్వాత అదేవిధంగా పచ్చిమిర్చి వేసుకున్నాం. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటాలు త్వరగా మగ్గాలంటే కొంచెం పసుపు పొడి, అదేవిధంగా కొంచెం సాల్ట్ వేసుకొని బాగా కలుపుకుందాం. టమాటాలు బాగా మగ్గిన తర్వాత మనం ఆవగించుకున్న పీతలు కర్రీలో వేసుకోవాలి. ఈ మసాలా అంతా పీతలకు పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలి. అదేవిధంగా తగినంత కారం, ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. మసాలా దంచుకుంటున్నాం. పెట్టుకున్న మసాలా పొడి గ్రేవీలో వేసుకుంటున్నాం.
వేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. మసాలా పొడి వేసిన తర్వాత కొంచెం రుచికి తగ్గట్టు చింతపండు కాస్త వేసుకుందాం. పోసుకొని ఒకసారి మిక్స్ చేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన పీతల కర్రీ రెడీ అయిపోయింది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.